నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి. నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి. సంపాదించలేను కోల్పోయిన ఏ క్షణము, లోకములో గడిచెను వ్యర్థముగా అనుదినము. సంపాదించలేను కోల్పోయిన ఏ క్షణము, లోకములో గడిపెను వ్యర్థముగా అనుదినము. దేవుని కొరకై జీవించిన దినములు స్వల్పము, నా జీవిత యాత్రలో గడిపిన దినములు అధికము. నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి. కాలం వెలుగుతున్న కొవ్వొత్తి అని తెలియక కరిగించేశాను లోకములో అతి సులువుగా. దినములు తిరిగి రాని మేఘాలు అని ఎరుగక కురిపించేశాను సంద్రములో వ్యర్థముగా. కాలం వెలుగుతున్న కొవ్వొత్తి అని తెలియక కరిగించేశాను లోకములో అతి సులువుగా. దినములు తిరిగి రాని మేఘాలు అని ఎరుగక కురిపించేశాను సంద్రములో వ్యర్థముగా. దేహము ముడతలుగా అడుగులు తడబడగా, కన్నులు కనబడక కాటికి త్వరబడగా, ఊపిరి భారముగా అందరు దూరముగా, మంచమే మిత్రునిగా రోగము ఆప్తునిగా, సంతోషము దొరకని సంవత్సరాలెదురవగా, సంతాపముతో నిట్టూర్పుతున్న యాత్రికునిగా, నీడను పోలిన దినములు తరుగుచున్నవి, కాలము జీవము కలవలె కరుగుచున్నవి.
సూర్యుని క్రింద నూతనత్వం లేదని తెలియక గాలిలో వెతికాను క్రొత్త కొరకు కోరికగా. పూర్వులు జ్ఞాపకముకు రారని నే గుర్తించక పేరుకు ప్రాకులాడి మిగిలాను ఒంటరిగా. సూర్యుని క్రింద నూతనత్వం లేదని తెలియక గాలిలో వెతికాను కొత్త కొరకు కోరికగా. పూర్వులు జ్ఞాపకముకు రారని నే గుర్తించక పేరుకు ప్రాకులాడి మిగిలాను ఒంటరిగా. హృదయము త్వరపడగా కోరిక బలపడగా బ్రతుకును దాటి రాగా ఆయాసం దుఃఖమేగా. వెనుకకు చూచుకొనగా అంతా వ్యర్థమేగా. నిజమెరిగేలోగా నా కథ ముగిసెనుగా. మన్నైనది మరల మన్నుకు చేరేలోగా. మహిమను వెదుకుటయే జీవిత పరమార్థముగా. నీడను పోలిన దినములు తరుగుచున్నవి. కాలము జీవము కలవలె కరుగుచున్నవి. సంపాదించలేను కోల్పోయిన ఏ క్షణము లోకములో గడిపెను వ్యర్థముగా అనుదినము. దేవుని కొరకై జీవించిన దినములు స్వల్పము. నా జీవిత యాత్రలో గడిపిన దినములు అధికము. నీడను పోలిన దినములు తరుగుచున్నవి.